హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మేము ఆవకాయ పెట్టడం మొత్తం ఫుల్ వీడియో చూపిస్తున్నామండి. మ్యాంగో పికిల్ అంటే 1 ఇయర్ నిలవ ఉండే మ్యాంగో ఆవకాయ పికిల్ని మీకు కొలతల ప్రకారంగా చూపిస్తున్నాం. మ్యాంగో వైట్ గులాబీ, తెల్ల గులాబీ అంటారు మామిడికాయని. పచ్చడికి చాలా బాగుంటుంది, చాలా మృదువుగా మెత్తగా కూడా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. తెల్ల గులాబీ అంటే కాయ లోపల ఫుల్ వైట్నెస్ ఉంటుంది. కాయ చూసి తెచ్చుకోవాలి. టెంక కట్టిందే చూడండి, నిలవ ఉండాలి కదా 1 ఇయర్. అలా టెంక ఇలా కట్ చేసి టెంక ముక్కలో ఉండేటట్టు చూసుకోండి. ప్రతి ముక్కకి టెంక ఉండాలి. కొలతలు చూడండి. ముందుగా మామిడికాయ ముక్కలు శుభ్రంగా నీటిలో కడిగి అప్పుడు తడి బట్టతో తుడిసి పొడి బట్టతో కూడా తుడవాలి. మామిడికాయ ముక్కలు ఫస్ట్ 3 గిన్నెలు ఏదైనా గిన్నెతో, 3 మ్యాంగో కారం 1 కప్పు, ఆవపిండి 1 కప్పు, వెల్లుల్లిపాయలు ఆప్షనల్ మన ఇష్టం. మేమైతే 1 కేజీ ఉల్లిపాయలు వేసాం. వెల్లుల్లిపాయలు ఇంకా ఇలా చూడండి, నీట్గా తుడిసి ఆరబెట్టుకోవాలి జస్ట్ 5 నిమిషాలు. ముక్కకి టెంక ఉండాలండి, చూసుకోండి. టెంక చిన్న టెంక అన్నా ఉండాలి. అలాగైతేనే 1 ఇయర్ మనకి నిలవ ఉంటుంది, ముక్క మెత్తబడదు. ఇవి తొక్కు కోసం ముక్కలు ఇలాగా మనం సర్ది పెట్టుకోండి. ఇలా నీట్గా తుడిచి పెట్టుకున్నప్పుడు ఇప్పుడు మనం ఆయిల్ కూడా రెడీ చేసుకున్నాం. ఆయిల్ కూడా 1 లీటర్న్నర ఆయిల్ పట్టిందండి మాకు. ఆవు పిండి ఇప్పుడు స్టార్టింగ్ ఆవు పిండి పోసాం, 1 కప్పు ఆవు పిండి. అలాగే కారం 1 కప్పు, కరెక్ట్గా కొలుచుకోండి, ఏదైనా చిన్న గిన్నె అయినా పర్లేదు. పసుపు 1 స్పూన్ వేసాం. ఇది వెల్లుల్లిపాయ జీలకర్ర దంచేసాం, లెక్క చూసుకోండి. ఇది మెంతి పౌడర్ కనీసం 4 స్పూన్లు ఉండొచ్చు, లెక్క ప్రకారం చేతితో వేసాం కాబట్టి. ఇక చూడండి, ఇది అన్నీ ఈజీ అండి. ఇప్పుడు సాల్ట్ కూడా హాఫ్ కప్ వేసామండి, ఎక్కువ వేయకూడదు, 1 కప్ వేయకూడదు. ఇప్పుడు మనం ఒలిచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు అలా నూనెలో నానబెట్టాము, ఎందుకంటే ఎల్లుల్లిపాయ పాడవకుండా 2 రోజుల ముందే మనం రెడీ చేసి పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ముక్కలు కొలిచి పోస్తున్నాం చూడండి. ఇదంతా మిక్స్ చేస్తాం కదా, కారం ఆవుపిండి అన్నీ. ఇప్పుడు ఆయిల్ పోసి కలుపుకుంటూ నీట్గా అందులో డబ్బాలో వేసుకోండి. ఇప్పుడు మనం ఇది గాజు సీసా పెట్టాం, గాజు సీసాలో పెట్టుకుంటున్నాం. జాడీలో కూడా పెట్టుకోవచ్చు, స్టీల్ గిన్నెలో మాత్రం పెట్టకండి, అంటే సాల్ట్ తినేస్తుంది.
చాలా ఈజీ అండి, ముక్కలు కట్ చేయడమే పెద్ద పని ఇక్కడ. మనం కట్ చేసుకోవడం రాదు, మార్కెట్లో కాయలు కొట్టి దగ్గర కట్ చేసి ఇస్తారు, అక్కడ ఈజీగా కట్ చేసి ఇచ్చేస్తారు. ఇలా స్టోరేజ్గా దానికి ఒక బట్ట కూడా కట్టి ఓ పక్కన పెట్టుకోవాలి. 3 రోజుల తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. టేస్ట్ ఎలా ఉందో చూస్తున్నాం, కారం ఉప్పు అన్నీ సరిపడా ఉన్నాయో లేదో చూస్తున్నాం, ఇప్పుడే చూసేసుకోవాలి. ఇక చాలదు అనుకుంటే మూడో రోజు మళ్ళీ ఒకసారి చూసుకొని కలపాలి కదా, మూడో రోజు ఒకసారి కలపాలి, అందులో ఊటంతా పైకి తేలుతుంది. ఇప్పుడు మూడో రోజుకి మనం ఒకసారి కలుపుతున్నాం. 3 డేస్ తర్వాత ఏదన్నా కూల్ ఉన్న ప్లేస్లో పెట్టండి, చల్లగా ఉన్న ప్లేస్లో. ఉరుసుట్లు బట్ట కట్టేసి పెట్టుకుంటే మనకి నెక్స్ట్ రైన్ సీజన్ వస్తుంది కాబట్టి ఎలాగ చల్లగానే ఉంటుంది, అప్పుడు ఆవకాయ ఏం ఖరాబు కాదు. లేట్ చేయకండి, సీజన్ వెళ్ళిపోతుంది. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి.